నెంబర్ వన్ క్వాలిటీ గల ప్యూర్ మురా గేదెలండి. రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం. గ్రేటెడ్ మురా గేదెలు, మురా గేదెలు కూడా అమ్మబడును.
మంచిగా
పాలు వచ్చేసి పొద్దుట సాయంత్రం కలిపి పది లీటర్ల నుండి పన్నెండు లీటర్లు, పదమూడు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు మా దగ్గర ఉన్నాయండి. మీకు ఎవరికి కావలసిన ఈ నెంబర్కే స్క్రీన్ మీద ఉంటుంది, మాట్లాడవచ్చండి. ధర వచ్చేసి ఎనభై ఐదు వేలు, తొంభై వేలు, తొంభై ఐదు వేలు గ్రేటెడ్ మురా గేదెలు ఉన్నాయండి. లక్ష పది, లక్ష ఇరవై మురా గేదెలు ఉన్నాయండి. గేదెల రేట్లు కూడా తగ్గాయండి. మీకు కావలసిన వారు ఎవరన్నా ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి. మీకు ఏ విధమైన సలహా కావాల్సినా నేను చెప్తాను. మాది జగ్గంపేట మండలం అండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. అంటే కాకినాడ జిల్లా. అదిగోండి అక్కడ చూసేవాళ్ళు మన గుడాడ పక్కన జొన్నలపాడు అండి. వాళ్ళది జొన్నలపాడు నుంచి వచ్చారండి, చూసుకుంటున్నారండి. గేదెలు కూడా మంచిగా ఉన్నాయండి, మంచి క్వాలిటీ ఉన్నాయి. పాలు కూడా రోజు మీద పది పన్నెండు లీటర్లు,
పట్టుకో, పట్టుకుని చూడు, పట్టుకుని చూస్తే తెలుస్తుంది కదా
పదమూడు లీటర్లు ఇచ్చి ఉన్నాయండి. మీకు ఎవరికి కావాల్సిన ఈ నెంబర్కి ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఎక్కడైనా సరే
నీకు. అయిపోయినట్లు పూచే మైక్ కానీ దారులకు కానీ పూచే.
రాజమండ్రి వచ్చి ఫోన్ చేస్తే మిమ్మల్ని నేను కలుసుకుంటాను, గేదెలు చూపిస్తానండి.
ఇక్కడ నాలుగు దారులు వస్తున్నాయి లేదు చూసుకో.
ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంటుందండి, ఏ ఇబ్బంది లేదు మీకు. అదేవిధంగా లోను పెట్టుకునే వాళ్ళు, గవర్నమెంట్ లోను పెట్టుకునేవారు ఎవరైనా ఉంటే వాళ్ళకి కొటేషన్ కూడా నేను ఇస్తానండి. లోన్కి అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అదేవిధంగా గేదెలు కూడా కొనుక్కున్న వాళ్ళు బీహార్ అతని మీద పెట్టేసి ఉండకూడదండి. మీరు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. దానాల విషయంలో కానీ, మొక్కజొన్న పొట్టు, గోధుమ తవుడు, మినప్పొట్టు, శనగగుల్ల అంటే తక్కువ పెట్టుబడి అండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ పాలు పిండి విధానం చూసుకోవాలి. అంతేగాని పెట్టుబడి ఎక్కువ పెట్టేసేసి పాలు తక్కువ ఇస్తే సుఖం ఉందండి. తక్కువ పెట్టుబడి పెట్టుకుని పాలు ఎక్కువ తీసి మార్గం చూసుకోవాలి రైతు సోదరులు అందరూ కూడా.
మాది కాకినాడ జిల్లా రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం. మా దగ్గర గ్రేటెడ్ మురా గేదెలు మురా గేదెలు కూడా ఉంటాయండి. ధర వచ్చేసి ఎనభై ఐదు వేలు కానించి తొంభై ఐదు వేలు రాక గ్రేటెడ్ మురా గేదెలండి. లక్ష పది కానిచ్చి లక్ష ఇరవై వేలు రాక మురా గేదెలండి. మీకు ఎవరికి కావాల్సిన ఈ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడవచ్చండి. మీకు ఏ సలహా కావాల్సిన నేను చెప్తాను.
పెట్టేద్దాం అనుకుంటున్నాను నల్ల
ఏమో చెప్పలేం.
కింద బాగుపడింది ఈ పెట్టుబడి.
పది ఇక్కడ వచ్చేస్తుంది, టైం ఎప్పుడు నుండి వచ్చేస్తుంది.
అవి అప్పుడే మళ్ళీ.
చూడండి, చూడండి, ఆయన చూసి ఏం చేస్తారు?
ఆయన వీడియో తీసుకుంటున్నారు.
దానికి కదా బండి బండి దానికి కదా అందదేనా అందనా చెప్పండి, చెప్పండి, చెప్పండి.